అనేకుల జీవితాలలో పవిత్రత కొరకు పలు బాధలు పడుతున్నారు. ఆ జలము ఈ జలమని ఆ నీళ్లలో స్నానాలు చేసి ఆ మొక్కుబళ్ళు తీర్చుకొని వస్తున్నారు. కానీ సిలువ చెంతకి వెళ్ళకపోతే నీ గుడ్డితనములో నుంచి నీకు విడుదల కలగదనే సంగతి వాస్తవం. మీకంతా కళ్ళున్నాయి, నాకు కళ్ళున్నాయి, కానీ జీవితం అంధకారములోనే ఉందా లేక కళ్ళు తెరవబడిన వ్యక్తిలాగానే మనం ప్రవర్తిస్తున్నామా? పిల్లల్ని ఎలా తిట్టాలనో బయటోళ్ళని ఎలా తిట్టాలనో కూడా కొంతమందికి తెలీదు. సొంత కూతుర్ని బయట మనుషుల్ని తిట్టినట్టు తిడుతుంది ఈ మనిషి, కళ్ళు లేని మనిషి. బిడ్డని తిట్టుకొనవలసిన, బిడ్డకు బుద్ధి చెప్పవలసిన ఆ బుద్ధిమతులు కూడా రాని మనిషి. కారణం, సినిమాల చుట్టూ తిరిగి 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 మైండ్ పూర్తిగా చెడిపోయింది. ఆ కళ్ళు అంధకారం అయిపోయిపోయాయి. సినిమాల్లో అంతే కదండి. ఈరోజేమో ఒక హీరోతో డ్యాన్స్ చేస్తుందా, ఆడికి పెళ్ళంగా ఉంటుందా? ఇంకో సినిమాలో పోతే ఇంకొకరితో డ్యాన్స్ చేస్తున్నా ఆడికి పెళ్ళంగా ఉంటుందా? ఏమండి, ఒక్కొక్క సినిమాలో ఒక్కొక్కరితో డ్యాన్స్ చేస్తుండదా? వాళ్ళకి సిగ్గులేదనుకో, చూసే వాళ్ళకి మనకైతే సిగ్గు ఉండదు. మనకి సిగ్గుంటే మనం అట్లాడో చూస్తామేంటి? ఎవరైనా పెళ్ళైన వెంటనే, పెళ్ళయిందండి తాయిలు కడతానే ఉంటానని అని ఒక సీన్ మారిపోద్ది. ఇక మరలా డుగ్ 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 అని చెప్పి పార్కులో ఇద్దరు డ్యాన్స్. మీరు ఎప్పుడైనా పెళ్ళైనప్పుడు వెళ్ళి డ్యాన్స్లు వేసారండి? పెళ్ళైన రోజు డ్యాన్స్ వేసారా? అంటే ఆ వారం తర్వాత డ్యాన్స్లు వేసారా? 15 రోజుల తర్వాత మళ్ళీ డ్యాన్స్ వేసారు పార్కులోకి పోయి? అవి సినిమావి సిగ్గులేనివి. ఇది మన నిజ జీవితాలు, వ్యక్తిత్వం, యథార్థమైన జీవితాలు. ఇవి నాటకాలు కాదు, ఇది వేషాలు కావు. ఇవి మీ వ్యక్తిగత జీవితంలో పరసంబంధమైన కార్యక్రమానికి సిద్ధపడే జీవితాలు. సినిమాలకి జీవితాలకి సంబంధం ఉండదు. దీంట్లో అన్నగాని యాక్షన్ చేస్తాడు, ఇంకో సినిమాలో భర్తగా యాక్షన్ చేస్తాడు. వాళ్ళు అవి నాటకాలు, యాక్షన్లు. మీరు కూడా అవి చూశారనుకో, మీరు కూడా అలాగే నాటకం ఆడతారు. ఒక నెలంతా అన్నయ్య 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 అని మరలా ఇంకొక నెల వచ్చేసరికి ఏమండి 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 అన్నట్టు నాటకం ఆడారనుకో, ఆ సినిమా బతుకు మీకు వచ్చిందని అర్థం. ఒక్కసారి మీ జీవితాలను ఆలోచించుకొని చూడండి. నువ్వు ఎంత అంధకారంలో బ్రతుకుతున్నావో. నీవు నశించేది కాక నీ పిల్లల జీవితం.